Hello, hi, this is Dr.Sravanthi, gynaecologist from Ankura Hospitals. చాలామంది ప్రెగ్నెంట్ ఉమెన్కి డౌట్ ఉంటుందన్నమాట, ఏ డేట్ని మనం డెలివరీ డేట్ లాగా కన్సిడర్ చేయాలి మ్యామ్, స్కాన్ చేసిన ప్రతిసారి డేట్ అనేది మారిపోతుంది కదా అని చెప్పి. సో ఎవరికైతే ఉమెన్కి రెగ్యులర్గా సైకిల్స్ ఉంటాయో వాళ్ళలో లాస్ట్ పీరియడ్ వచ్చిన డేట్ దగ్గర నుంచి 9 months plus 7 days add చేసి డెలివరీ డేట్ అనేది క్యాలిక్యులేట్ చేస్తాం. అండ్ ఆ డేట్ని మనం ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీ అని చెప్పేసి అంటాం. అది యూజువల్గా టోటల్ 40 వీక్స్కి కరెస్పాండ్ అవుతుందన్నమాట. అండ్ ఆ డేట్ని మనం కన్ఫర్మ్ చేసుకోవడానికి ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ అంటే 9 వారాల లోపు స్కాన్ అనేది చేస్తాం. ఆ స్కాన్లో వచ్చిన డేట్కి మనం డేట్స్ వైజ్ అంటే మీ పీరియడ్స్ నుంచి క్యాలిక్యులేట్ చేసిన డేట్కి ఒకవేళ ఒక 5 to 7 days variation మాత్రమే ఉందనుకోండి, అప్పుడు మనం మీ పీరియడ్స్ నుంచి క్యాలిక్యులేట్ చేసిన డేట్ అనేది డెలివరీ డేట్ లాగా ఫిక్స్ చేస్తామన్నమాట. అండ్ నెక్స్ట్, ఎవరికైతే ఉమెన్కి ఇరెగ్యులర్ సైకిల్స్ కానీ లేకపోతే వాళ్ళ పీరియడ్ డేట్స్ అనేవి ఒకవేళ మర్చిపోయారనుకోండి, అలాంటి వాళ్ళలో ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ అంటే 9 వారాల లోపు చేసిన స్కాన్లో ఏదైతే డేట్ ఉంటుందో ఆ డేట్ని మనం డెలివరీ డేట్ లాగా ఫిక్స్ చేస్తామన్నమాట. అండ్ మరి ఆ డేట్లోనే డెలివరీ అవుతారా మ్యామ్ అంటే 70 to 80% of women ఆ ఇచ్చిన డేట్కి 2 వీక్స్ అటు ఇటుగా అవుతుంటారనమాట. Thank you.